ఈనాడు పత్రికకి ఏముంటుంది? తెలుగుదేశం పార్టీ ప్రయోజనాలు కావాలి, కమ్మవారి ప్రయోజనాలు కావాలి. ఆంధ్రజ్యోతిది అయితే ఇక అది బజార్ల నడి బజార్లనే నాట్యం చేస్తూ ఉంటుంది, ఎటు అవకాశం వస్తే అటు సైడు. దాని సంగతి మీకు ఎరుకున్నదేనా? ఇక ఎవరి పత్రికలు ఇవన్నీ? ఎక్కడి పత్రికలు? బీసీల పత్రిక ఒక్కటి లేదు. ఎందుకంటే బీసీ ఉద్యమాన్ని చూపించాలంటే ఇలా కడుపు అమ్మో ఇవి చూపిస్తామా? అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అట్లాంటాలో ఓ పోరాడు జెండు ఊపిందంటే ఆంధ్రజ్యోతిలో వస్తుంది. కానీ ఈ బీసీ ఉద్యమాలు రావు. ఎందుకు రావు? వాళ్ళ కడుపు అంటే ఏందనంటే ఈ ఉద్యమం లేవకూడదు, ఈ పత్రికలై, ఈ ఆంధ్ర పత్రికలై, ఈ పెత్తందారి వ్యవస్థ పత్రికలై ఇవి. ఆయన ఇవ్వడం దేక్కుతున్న అరవై పత్రికల్ని. మీ పత్రికలు చేస్తేనే బీసీ ఉద్యమం స్టార్ట్ అయిందా? మీ పత్రికలు అన్ని అణిచివేస్తేనే స్టార్ట్ అయింది. ఓ వైపు ఏమో రెడ్డి మంత్రులు, రెడ్డి ముఖ్యమంత్రి, ఓ వైపు పత్రికలు, ఈ ఛానళ్ళు. ఎనడో ఒకనాడైతే పిలిచి తన్నుడైతే అవుతుంది. ఈ బీసీ ఉద్యమాన్ని ఇంకా అనుసారం చూసేటువంటి పత్రికలను కూడా పిలిచి తన్నుడవుతుంది. అది తప్పదు, ఆ రోజు వస్తా చూసుకోరు.